A P deputy C M Pawan Kalyan Bengaluru పర్యటనకు వెళ్లనున్నారు. Karnataka C M Siddaramaiah, deputy C M D K శివకుమార్లను పవన్ కళ్యాణ్ కలవబోతున్నారు. కుంకి ఏనుగులు కావాలని గత ఏడాది కర్ణాటక ప్రభుత్వాన్ని కోరారు పవన్ కళ్యాణ్. ఇక పవన్ కళ్యాణ్ పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రమేష్ అందిస్తారు. రమేష్,
Shalini, A P deputy C M Pawan Kalyan ఈరోజు బెంగళూరులో పర్యటించనున్నారు. ఇప్పటికే కర్ణాటక ప్రభుత్వంతో కుంకిణి ఏనుగులను ఆంధ్రప్రదేశ్కి ఇచ్చే అంశానికి సంబంధించి పలుసార్లు పలుసార్లు చర్చలు కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జరిపారు. అందులో భాగంగా ఆరు కుంకిణి ఏనుగులను ఆంధ్రప్రదేశ్ కు అప్పగించేందుకు అటు కర్ణాటక ప్రభుత్వం కూడా అంగీకారాన్ని తెలియజేసింది. ఈ నేపథ్యంలో ఆ ఏనుగులను తీసుకొచ్చేందుకు ఈరోజు ఆ బెంగళూరులో పవన్ కళ్యాణ్ పర్యటించబోతూ ఉన్నారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ నుండి చిత్తూరు జిల్లాతో పాటు ఇటు విశాఖ, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో గుంపులుగా ఏనుగులు వచ్చి పంట పొలాలను నాశనం చేస్తూ ఉన్నాయి. దీనివల్ల రైతులు అనేక సార్లు తీవ్ర ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు, ఒకవైపు పంట నష్టం జరుగుతుంది, మరోవైపు ప్రాణాలు కూడా పోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. వీటి నుంచి రక్షించేందుకు గాను కుంకిణి ఏనుగులను ఆంధ్రప్రదేశ్ కు ఇవ్వాలంటూ ప్రతిపాదనను బెంగళూరు ప్రభుత్వం ముందు గతంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉంచారు. ఆ దిశగా చర్చలు కూడా ఫలించాయి. అందులో భాగంగానే ఆ ఏనుగులను ఇచ్చేందుకు కూడా అటు కర్ణాటక ప్రభుత్వం అంగీకారం తెలిపింది. సో ఈ ఏనుగులను ఆ ఏపీకి తీసుకొచ్చే అంశానికి సంబంధించి ఈ రోజు ఒక నిర్ణయం కూడా ఇప్పటికే తీసుకున్నారు. ఏనుగులు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కు వచ్చేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ బెంగళూరులో పర్యటించబోతూ ఉన్నారు.
అయితే రమేష్, అడవి ఏనుగులకు కుంకి ఏనుగులకు డిఫరెన్స్ ఏంటి, వాటి వల్ల యూజ్ ఏంటి?
అంటే కుంకుని ఏనుగులను తీసుకురావడం ద్వారా అడవి ఏనుగులను కంట్రోల్ చేసే అవకాశం ఉంది. గతంలో ఆ దీనికి సంబంధించి ఒకటి రెండు సందర్భాల్లో ఇటు ఆంధ్రప్రదేశ్ లో అడవి ఏనుగులు పంటలను నష్టం చేస్తున్నటువంటి సందర్భంలో ట్రైనింగ్ ఇచ్చినటువంటి కొంకుని ఏనుగులు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకురావడం ద్వారా అడవి ఏనుగులను తిరిగి అడవుల్లోకి పంపించే ప్రయత్నం చేశారు. ఇది సత్ఫలితాలను కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ కుంకుని ఏనుగులను ఇక్కడికి తీసుకురావడం ద్వారా అడవి అడవి ఏనుగులను కంట్రోల్లోకి పెట్టవచ్చు, వాటి నుంచి పంటలను, ప్రాణాలను, ప్రజల ప్రాణాలను రక్షించవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. అందుకే వాటిని ఇక్కడికి ఆ తీసుకు వస్తూ ఉన్నారు. చాలని.
Thank you Ramesh.
ప్రజా సమస్యల పరిష్కారానికి A P deputy C M Pawan Kalyan వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వెండి తెరపై ప్రత్యక్ష ప్రసారం ద్వారా ప్రజలతో ముఖాముఖి నిర్వహించనున్నారు. దీనికి మన ఊరు మాటామంతి అని పేరు పెట్టారు. రేపు ప్రారంభించే కార్యక్రమానికి శ్రీకాకుళం జిల్లా టెక్కలిలోని భవానీ థియేటర్ వేదిక కానుంది. ఇందుకోసం టెక్కలి సమీపంలోని రావివలస నుంచి మూడు వందల మంది ప్రజలను గురువారం ఉదయం తొమ్మిది గంటలకు థియేటర్కు తీసుకెళ్లనున్నారు. మంగళగిరిలోని క్యాంపు కార్యాలయం నుంచి పవన్ కళ్యాణ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా వారితో మాట్లాడతారు. ప్రజల సమస్యలు అడిగి తెలుసుకొని వాటి పరిష్కారానికి అక్కడికక్కడే అధికారులకు ఆదేశాలు ఇవ్వనున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పనులపైన అభిప్రాయాలు తెలుసుకుంటారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లోనూ దశల వారీగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు.